Yes, welcome to Eye TV Entertainments. Vishwak Sen హీరోగా తెరకెక్కిన తాజా చిత్రం Laila విడుదలకు ముందే ఈ సినిమా వార్తల్లో నిలిచింది. ఓవైపు సినిమా ట్రైలర్తో అంచనాలు పెరగగా చిత్ర యూనిట్ సైతం గట్టిగానే ప్రమోషన్స్ను చేపట్టింది. ఇదిలా ఉంటే Laila movie కాంట్రవర్సీస్తో వార్తల్లో నిలిచింది. మరి ఈ భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమా ప్రేక్షకులను ఏ మేర ఆకట్టుకుంది, ఈ సినిమా కథ ఏంటి అనే విషయాలను ఇప్పుడు ఈ రివ్యూలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వల్ల వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఇక సోను మోడల్ హైదరాబాద్ ఓల్డ్ సిటీలో బ్యూటీ పార్లర్ నిర్వహిస్తూ జీవనం సాగిస్తాడు. ఆ ప్రాంతంలోని మహిళల్లో అతనికి మంచి గౌరవం ఉంటుంది. కేవలం అందంగా మేకోవర్ చేయడమే కాకుండా అవసరమైనప్పుడు వారికి సహాయం కూడా చేస్తాడు. ఒకసారి ఓ కస్టమర్ ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే సోను ఆమె భర్త చేస్తున్న ఆయిల్ బిజినెస్కు తన ఫోటో వాడుకోవాలని సూచిస్తారు. అయితే స్థానికంగా ఉండే పురుషులు, ముఖ్యంగా ఎస్ఐ శంకర్కు అలాగే మేకల వ్యాపారి రుస్తుంకు సోను అంటే అసహ్యం. ఓ అనుకోని ఘటనలో సోను చేయని నేరంలో ఇరుక్కుంటాడు. పోలీసులు రుస్తుం గుంపు అతని వెంట పడతారు. దీంతో తప్పించుకునేందుకు గెటం మార్చి లైలాగా మారతాడు. కానీ అసలు సోనుపై ఆరోపణలు ఎందుకు వచ్చాయి? నిజానికి అతన్ని ఫ్రేమ్ చేసిన వారు ఎవరు? రుస్తుం ఎందుకు కక్ష పెంచుకున్నాడు? లైలాగా మారిన తర్వాత అతనికి ఎలాంటి సవాళ్లు ఎదురయ్యాయి? ఇక జెన్నీతో ప్రేమాయణం ఏ మలుపు తిరిగింది? చివరికి తనను మోసం చేసిన వాళ్లకు Laila ఎలా సమాధానం చెప్పాడు అనే ప్రశ్నలన్నింటికీ సమాధానమే ఈ సినిమా. విశ్వక్సేన్ తన నటనతో యూత్ని ఆకట్టుకుంటాడని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే కథలో కొత్తదనం లేనప్పుడు ఏం చేసినా కూడా పరిస్థితి మారదు అన్నట్లుగానే ఉంటుంది. Laila కథనం కూడా అలాగే ఉంటుంది. కొన్ని సన్నివేశాలు రొటీన్గా అనిపిస్తాయి. ఏదో పాత సినిమా చూసిన భావన కలుగుతుంది. సినిమాలో కొత్తదనం అనేది కనిపించదు. అయితే సినిమా అంత బాగా లేదా అంటే అలా కూడా చెప్పలేం. విశ్వక్సేన్ Laila పాత్రకు 100% న్యాయం చేశారు. నటుడిగా విశ్వక్సేన్ సినిమాను వంటి చేత్తో నడిపించాడు అనే చెప్పాలి. ఇక హీరోయిన్కు సినిమాలో పెద్ద ప్రాధాన్యత లేదనే చెప్పాలి. కామెడీ సీన్స్ బాగున్నాయి. అయితే కొన్ని డబుల్ మీనింగ్ డైలాగ్స్ కాస్త ఇబ్బందిగా అనిపిస్తాయి. రుస్తుం పాత్రలో అభిమన్యు సింగ్ నటన బాగుంది. ఇక సునీత్ కూడా ఇందులో నటించాడు. Kamakshi Bhaskar D glamour role అనేది మెప్పిస్తుంది. ఇక ఈ సినిమాకి Laila గెటప్లో విశ్వక్ సేన్ అక్కడక్కడ అలరించే కామెడీ సన్నివేశాలు ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్గా చెప్పొచ్చు. ఆసక్తి రేకెత్తించని కథా కథనాలు, అసభ్యకరమైన సంభాషణలు ఈ సినిమాకి మైనస్ పాయింట్స్గా ఉన్నాయి. ఇక విశ్వక్ సేన్ లేడీ గెటప్ తప్పించి ఎలాంటి కొత్తదనం, ఉత్సాహం కనిపించని రొటీన్ సినిమా అనే చెప్పాలి. విశ్వక్ సేన్ కెరీర్లో ఇది ఒక రొటీన్ సినిమాగా చెప్పుకోవచ్చు. Thank you for watching this video.